అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. అయితే రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కు అదే ఆల్ ఇండియా లెవెల్లో కూడా గొప్ప సీఎం ఈయన. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల గురించి, ఈ యొక్క పేద వర్గాల గురించి ఆనాడు పాదయాత్రలో పాదయాత్ర చేసి ఈ యొక్క ఈ పేద వర్గాలకు కావాల్సినటువంటి ఏం అవసరం ఉన్నాయని తెలుసుకొని గొప్ప విజన్తో ఉన్నటువంటి ఐదు ఆరు సంవత్సరాల సీఎం కాలంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అదే అనే ముఖ్యంగా నేను అనేక పథకాలు మా వాళ్ళు చెప్పారు, కానీ ఒక ఫీజు రియంబర్స్మెంట్ గురించి నేను మాట్లాడతాను. ఆ రోజు ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని ఈ యొక్క గుడిసెల్లో ఉన్నటువంటి వ్యక్తి కానీ, అదేవిధంగా మామూలు వ్యక్తులు, ముఖ్యంగా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలంతా చదువుకు బాగా దగ్గరయ్యి ఈరోజు అనేక రకాలుగా స్థిరపడడం జరిగింది. ఆల్ ఇండియా లెవెల్ లోపల ఈ ఫీ ఫీజు రియంబర్స్మెంట్ వలన నేను కూడా ఆ రోజు ఒక సీట్ రావాలి కామన్ ఫీజు కూడా బీఈడి కట్టలేదు నేను, ఎవరి రాజశేఖర రెడ్డి మొదట సీఎం అయినప్పుడు. ఇది గొప్ప పథకం. అయితే ఈ యొక్క ప్రపంచంలోనే ఇంత గొప్ప పథకం లేదని నేను నిరూపిస్తా. ఎందుకనంటే బడుగు వర్గాలు బాగా చదువుకుని పైకి వచ్చినాయి. ఆ వర్గాలు చదువుకోవడం వల్ల వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వారసత్వంగా ఉన్నటువంటి వాళ్ళ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఇలా అభివృద్ధికి నోచుకోవడం జరిగింది. ఒక ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా చదువు. ఆనాడు చదువును గుర్తించి ఈ యొక్క చదువును గుర్తించి దాని యొక్క ఔన్నత్యాన్ని కాపాడి ఈ యొక్క రాజశేఖర రెడ్డి గొప్ప వ్యక్తి. కానీ ఇప్పటికీ ఒక పది పది పదిహేను సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా ఇంకా వంద సంవత్సరాలు ఆయన గుర్తుంటాడు. ఎందుకనంటే ఈ యొక్క వర్గాల గురించి పనిచేసిండు కాబట్టి, ఈ యొక్క అన్ని ఈ ప్రజలకు సమకూర్చిండు కాబట్టి ఈయన గొప్ప వ్యక్తి. ఇంకా కొన్ని రోజులు బతికి ఉంటే ఈ రాష్ట్రం ఎక్కడనో అభివృద్ధి చెందుతూ ఉంటుండే. కాబట్టి ఆయన గురించి ఎన్నిసార్లు స్మరించుకున్నా చాలా తక్కువే అని చెప్పి నేను నిరూపించుకుంటూ ముగిస్తున్నాను. జై.